టైటిల్ ఏంటి?
నా సావు నేను చస్తా, నీకెందుకు?
మన శత్రువుకి శత్రు మనకేమవుతాడు రా?
అజాత శత్రు.
మిత్రుడైతాడు రా నీ.
టైం అంటే కౌశిక్, కౌశిక్ అంటే టైం.
పెళ్లి చూపుల సినిమాతో అందరికీ పరిచయమై విజయ్ దేవరకొండ కన్నా ఎక్కువ అవకాశాలు అందుకున్న నటుడు priyadarshi. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చి చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ చేసుకుంటూ ఇప్పటి తరం కమెడియన్స్ అయిన వెన్నెల కిషోర్, సత్య తర్వాత ఆ రేంజ్లో మనల్ని నవ్విస్తూ హీరోగా కూడా మల్లేశం, balagam, court అని వరుసగా 3 సూపర్ హిట్ సినిమాలు చేశాడు. అయితే మొదట డైరెక్టర్ అవ్వాలనుకున్న దర్శి యాక్టర్ ఎందుకయ్యాడు? లెక్చరర్ నుండి హీరోగా ఎలా మారాడు? ఇండస్ట్రీలోకి రావడానికి అతను పడ్డ కష్టాలేంటి? అప్పట్లో నెలకు 9,000 సంపాదించే దర్శి ఇప్పుడు సినిమాకు ఎన్ని కోట్లు తీసుకుంటున్నాడు? కాలేజ్లో తన సీనియర్తో లవ్ స్టోరీ ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. priyadarshi 1989 ఆగస్టు 25న జన్మించారు. వారి సొంతూరు ఖమ్మం జిల్లా వేంసూరు మండలం మర్లపాడు గ్రామం. ఆయన తండ్రి సుబ్బాచారి గారు తెలంగాణకు చెందినవారు కాగా తల్లి జయలక్ష్మి గారు గుంటూరు జిల్లా పిడుగురాళ్లకు చెందినవారు. priyadarshi తండ్రి జానపద సాహిత్య రంగ పరిశోధకుడిగా Osmania university, Hyderabad central university, Telugu university, Dravida యూనివర్సిటీలో ప్రొఫెసర్గా సేవలందించి రిటైర్ అయ్యారు. ఆ తర్వాత కూడా సాహిత్యం మీద ఉన్న అమితమైన ఆసక్తితో ఎన్నో రచనలు చేస్తూ కొత్త పుస్తకాలు కూడా ప్రచురించారు. priyadarshi గారి తల్లి జయలక్ష్మి గారు టీచర్గా 10 ఏళ్ల పాటు పనిచేసి తన పిల్లల్ని, కుటుంబాన్ని చూసుకోవడానికి వీలుగా పదవి విరమణ చేసి గృహిణిగా ఉన్నారు. priyadarshi గారి చెల్లి చాలా చక్కగా చదువుకొని చిన్న వయసులోనే నావీలో లెఫ్టినెంట్ కమాండర్ స్థాయికి చేరుకున్నారు. అంతేకాకుండా ఆమె ఐఐటిలో ఎంటెక్ పూర్తి చేయడం విశేషం. తన తండ్రిని చూసి చిన్ననాటి నుండి సాహిత్యం పట్ల, కళల పట్ల అభిరుచి పెంచుకున్న priyadarshi కి వాస్తవానికి తెలుగు సినిమాలో అడుగుపెట్టి హీరోగా దున్నేయాలనే ఆలోచన కంటే కూడా రచయితగా, దర్శకుడిగా, సినిమాటోగ్రాఫర్గా ఎదగాలనే ఆలోచన ఎక్కువగా ఉండేది. దానికి కారణం ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి నటుడు అవ్వడం కష్టమనే అభిప్రాయం కారణంగానే priyadarshi గారికి 2 ఏళ్ల వయసులోనే ఆయన తల్లిదండ్రులు ఉద్యోగరీత్యా హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డారు. priyadarshi గారి ప్రాథమిక విద్యాభ్యాసం హైదరాబాద్ సైనిక్ స్కూల్లో సాగింది. ఆ తర్వాత ఎంఎన్ఆర్ డిగ్రీ కాలేజ్లో తన బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసిన ఆయన యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నుంచి మాస్ కమ్యూనికేషన్స్లో తన మాస్టర్ డిగ్రీని పూర్తి చేశారు. అయితే వాస్తవానికి priyadarshi గారికి మహారాష్ట్రలోని పూణేలో ఉన్న FTII అంటే film and television institute of ఇండియాలో తన పీజీ చేయాలని ఉండేది. కానీ తన కుటుంబానికి ఉన్న ఆర్థిక పరిస్థితి రీత్యా ఆయన తండ్రి మాస్ కమ్యూనికేషన్స్లో కూడా చాలా విషయాలు నేర్చుకోవచ్చని చెప్పడంతో పూర్తిగా ఇష్టం లేకుండానే ఆయన తన ఎంఏ డిగ్రీ పూర్తి చేశారు. priyadarshi గారిని అందరూ సులువుగా, సింపుల్గా ఉండేలా దర్శి అని పిలుస్తూ ఉంటారు. priyadarshi గారి సొంతూరైన మర్లపాడు దగ్గరలో ఉన్న మధుర పట్టణంలో ఉన్న థియేటర్స్లో ఏవైనా సినిమాలు రిలీజ్ అయితే ఇప్పటికీ కూడా నేడే చూడండి బాబు, నేడే చూడండి, మీ అభిమాన థియేటర్స్లో ఆలసించిన ఆశాభంగం అనే అనౌన్స్మెంట్లు ఇస్తూ ఉంటారట. ఆ అనౌన్స్మెంట్ వినగానే ఒక రకమైన ఆనందకరమైన అనుభూతి కలుగుతుందని, మా చిన్నప్పుడు రిక్షాలో ఇలా అనౌన్స్మెంట్లు ఇచ్చేవారని, ఇప్పుడు ఆటోలో ఇస్తున్నారని తెలిపారు దర్శి. చిన్ననాటి నుంచి కూడా దర్శి గారు అన్ని విషయాలు బాగా గమనించడం, తెలియని విషయాలను తెలుసుకోవడం ఎంతో ఇష్టంగా చేసేవారు. ఆ క్రమంలోనే అసలు టీవీలో బొమ్మలు, మనుషులు ఎలా వస్తారని, వారు ఎలా కదులుతారు అనే విషయాన్ని తన తండ్రిని అడుగుతూ విసిగించేవారు. ఆయనకి 7 ఏళ్ల వయసులో తొలిసారి ఆయన కమల్ హాసన్ గారు హీరోగా నటించిన సాగర సంగమం సినిమా చూశారు. అప్పటి నుంచి కళలపై ఆయనకున్న ఆసక్తి మరింత పెరగడమే కాకుండా ఎలాగైనా సినిమాలోకి రావాలని బలమైన అభిప్రాయం ఏర్పడింది. కాలేజీ రోజుల్లో నాటకాలు వేసే ఫ్రెండ్స్ గ్రూప్లో చేరిన దర్శి ఎన్నో మంచి పాత్రలు నటించడం, మంచి గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. అయితే చాలామంది priyadarshi గారికి ఆయన వాయిస్ ఆయనకు బాగా మైనస్ అని, నీ వాయిస్ అమ్మాయిలా ఉంటుందని చెప్తూ ఉన్న సమయంలో శ్రీధర్ అనే వ్యక్తి మాత్రం నీ వాయిస్ నీకు చాలా పెద్ద అసెట్ అవుతుందని చెప్పారట. ఇప్పుడు అదే నిజమని అందరికీ అర్థమైంది. కాలేజీలో ఉన్నప్పుడు అందరిలాగా సినిమాలు చూడాలంటే కాలేజ్ ఎగ్గొట్టేయడం కాకుండా కాలేజీకి హాజరై పర్మిషన్ లెటర్ చక్కగా రాసి సరిగ్గా షో సమయానికి కడుపు నొప్పనో ఇంకే నొప్పనో చెప్పి మస్కా కొట్టి సినిమాలకు వెళ్ళిపోయేవారట దర్శి. సినిమాలోకి రాకముందు మార్కెటింగ్ జాబ్ చేసి వాళ్ళు చెప్పిన అన్ని ప్రోడక్ట్లు అమ్మడానికి అన్ని చోట్ల తిరిగి నెలకు 9,200 రూపాయలు సంపాదించిన దర్శి కొన్నాళ్ల పాటు పెళ్లిళ్లకు వీడియోలు కూడా తీసేవారు. ఆ వచ్చిన డబ్బులతో ఎలాగైనా షార్ట్ ఫిలిమ్స్ లేదా వెబ్ సిరీస్లు తీసినా లేక ఆడిషన్స్కి హాజరయ్యే అవకాశాలు దక్కించుకోవడం కారణంగా అయినా ఎలాగైనా సరే సినిమా రంగంలో అడుగు పెట్టాలనేది మాత్రమే ఆయన లక్ష్యంగా ఉండేది. మొత్తం మీద ఎన్నో షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లలో నటించిన priyadarshi గారికి ఆయన గురువు ఎంజే భిక్షు గారితో పరిచయం జీవితంలో మేలి మలుపు అని చెప్పొచ్చు. అప్పటి వరకు దర్శి గారి చేసిన షార్ట్ ఫిలిమ్స్, అందులో ఆయన రచన, నటన అన్నీ చూసి priyadarshi చేసిన ఆ వర్క్ బాగానే ఉందని చెప్పిన భిక్షు గారు, నువ్వు నా వద్దకు వస్తే నీకు ఉపయోగపడే మెలకువలు నేర్పిస్తాను అన్నారు. వెంటనే అలర్ట్ అయిన దర్శి గారు ఆయన కోర్సులో జాయిన్ అయితే భారీ మొత్తంలో ఫీజు కట్టాల్సి వస్తుందని భావించి నా దగ్గర డబ్బులు లేవన్నారు. దానికి భిక్షుగారు డబ్బులేమి కట్టాల్సిన అవసరం లేదు, నువ్వు నా కొడుకు లాంటి వాడివని చెప్పారు. దాంతో ఆయన వద్ద ఎన్నో సూచనలు, సలహాలు తీసుకున్న దర్శి నటనా రంగంపై మరింతగా దృష్టి పెట్టారు. 2012లో మొట్టమొదటిసారి రైటర్ కాదు, డైరెక్టర్ కాదు, యాక్టర్ అవ్వాలని డిసైడ్ అయ్యారు దర్శి. అప్పటి నుంచి ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేయడమే కాకుండా bypass road, LMD colony, Bangarupadam, Nirvana లాంటి చిన్న సినిమాలో, వెబ్ సిరీస్లలో, షార్ట్ ఫిల్మ్స్లలో నటించినప్పటికీ అందులో కొన్ని కనీసం విడుదల కూడా కాకపోవడం, మరికొన్ని రిలీజ్ అయినా కూడా సరైన స్పందన రాకపోవడంతో ఎంతో బాధపడ్డారు దర్శి. నటుడు కాకముందు కొన్నాళ్ల పాటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో లెక్చరర్గా కూడా పనిచేశారు. అయితే అప్పటి వరకు ఏదో సరదాగా అలా సాగిపోతున్న దర్శి గారి జీవితంలో 2011 చివరిలో అడుగుపెట్టిన ఆయన కాలేజ్ సీనియర్ రీచా శర్మ గారు అడుగుపెట్టడంతో ఒక్కసారిగా ఆయన జీవితం మారిందని చెప్పొచ్చు.
కాలేజీలో ఉండగా వారిద్దరూ ఎప్పుడూ అంతగా మాట్లాడుకునేది కూడా లేదు. కానీ కాలేజ్ పూర్తయ్యాక వాళ్ళు కాలేజీకి సంబంధించిన ఒక గ్రూప్లో ప్రొఫెషనల్ రైటర్ అయిన రీచా గారు రాసిన రచనలు పబ్లిష్ చేయడం గురించి చేసిన ప్రయత్నాల్లో భాగంగా వారిద్దరూ టచ్లోకి రావడం, ఒకరి అభిప్రాయాలు మరొకరికి బాగా నచ్చడంతో వారిద్దరూ మంచి స్నేహితుల్లా మారారు. ఆ తర్వాత ఇద్దరి మనసులు కూడా కలవడంతో ప్రేమికులుగా మారారు. రీచా గారి కుటుంబం వాస్తవానికి ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా ప్రాంతం మూలాలు కలిగిన వారు. కొంతకాలం పాటు అరుణాచల్ ప్రదేశ్లో కూడా ఉన్నారు. తర్వాత రీచా గారి చదువు నిమిత్తం హైదరాబాద్ రావడం, హైదరాబాద్లోనే స్థిరపడడం జరిగింది. అయితే కాలేజ్ పూర్తయి ఏ పని లేకుండా దర్శి గారు ఖాళీగా ఉన్న రోజుల్లోనే రచయితగా మంచి గుర్తింపు తెచ్చుకున్న రీచా డిజిటల్ కంటెంట్ రైటర్గా ఎన్నో కార్పొరేట్ సంస్థలకు సేవలు అందిస్తూ ఉండడమే కాకుండా రైటర్గా ఎన్నో రచనలు చేశారు. దర్శి సినిమాలో అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న సమయంలో ఆడిషన్స్కి మంచి బట్టలు కావాలన్నా, మొబైల్ రీఛార్జ్లు, ట్రావెలింగ్కి అన్నిటికీ రీచా గారే డబ్బులు ఇచ్చేవారని ఆమె చాలా బాగా తనని అర్థం చేసుకోవడంతో పాటు ఎంకరేజ్ చేసిందని చెప్పారు దర్శి. అంతేకాకుండా సినిమా రంగంలో దర్శి దున్నేస్తారని మొదటి నుంచి వారి కుటుంబంలో అందరికీ ఎంతో నమ్మకం ఉండేదట. అలాగే రీచా గారి ఇంట్లో కూడా దర్శి గారి టాలెంట్ మీద విపరీతమైన నమ్మకం ఉండడంతో పాటు టైం పట్టొచ్చు, కానీ దర్శికి ఉన్న టాలెంట్కి మంచి స్థాయికి వెళ్తాడనే ఒక గట్టి నమ్మకం వారిలో ఉండేదట. అయితే ఏ అవకాశము లేకుండా సక్సెస్ కూడా లేని సమయంలో కూడా సినిమాలో సక్సెస్ అవ్వకపోతే నెక్స్ట్ ఏంటి అనే ప్లాన్ బి ఎప్పుడు priyadarshi గారికి ఉండేది కాదట. సినిమాలో అవకాశాల కోసం తిరుగుతున్న సమయంలో తను చేసిన వర్క్ చూపించుకునే విధంగా సరైన ఆల్బమ్ తయారు చేసుకోవడానికి కూడా డబ్బులు లేక సోషల్ మీడియాని, అంతకు ముందు తాను చేసిన షార్ట్ ఫిల్మ్స్ని వాడుకున్న దర్శి దృష్టి ఎప్పుడు కూడా స్టార్ హీరో అయిపోవాలని కాకుండా మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకోవాలని మాత్రమే ఉండేది. అందుకే ఆయన స్ఫూర్తిగా తీసుకున్నది కూడా కోట శ్రీనివాసరావు గారు, ఎస్వి రంగారావు గారు, ప్రకాష్ రాజ్ గారి లాంటి క్యారెక్టర్స్ యాక్టర్లని. మొత్తం మీద 2016లో శ్రీకాంత్ గారు హీరోగా వచ్చిన టెర్రర్ అనే సినిమాలో టెర్రరిస్ట్గా తన యాక్టింగ్ కెరియర్కి పునాది వేసుకున్న priyadarshi కి కాలేజీ రోజుల నుంచి స్నేహితుడుగా ఉండడమే కాకుండా దర్శి ప్రతిభ గురించి బాగా అవగాహన ఉన్న పెళ్లి చూపుల సినిమా డైరెక్టర్ తరుణ్ భాస్కర్ గారు పెళ్లి చూపుల సినిమాలో ఇచ్చిన కౌశిక్ పాత్ర దర్శి కెరియర్ మొత్తానికి టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఆ సినిమాలో ఒక బిజినెస్ మ్యాన్ priyadarshi గారిని what do you do అని అడుగుతారు. దానికి దర్శి I'm fine uncle అని చెప్తాడు. నేను అడుగుతుంది నువ్వేం చేస్తున్నావని అన్నప్పుడు బుక్ రాస్తున్నా అని చెప్తే ఇంట్రెస్టింగ్ బుక్కా, టైటిల్ ఏంటి అని అడుగుతాడు ఆ బిజినెస్ మ్యాన్. నా సావు నేను సస్తా నీకెందుకని అంటాడు priyadarshi. ఆ ఒక్క డైలాగ్కి థియేటర్లో ప్రేక్షకులు విరగబడి పగలబడి విపరీతంగా నవ్వారు. ఇప్పటికి కూడా priyadarshi అనే పేరు తలుచుకోగానే గుర్తొచ్చే సీన్ అది. ఆ సినిమాలో విజయ్ దేవరకొండ గారికి ఎంతో పేరొచ్చిందో priyadarshi కి కూడా అదే స్థాయిలో మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత హిందీలో ఘాజీ, విజయ్ దేవరకొండ గారి blockbuster hit Arjun Reddy, junior NTR గారి జై లవకుశ, రామ్ పోతినేని ఉన్నది ఒకటే జిందగీ, నాని గారి ఎంసీఏ, వరుణ్ తేజ్ గారి తొలి ప్రేమ, రవితేజ గారి నేల టికెట్, వెంకటేష్ గారి F2 లాంటి వరుస సినిమాలో నటించి తన కామెడీ టైమింగ్తో అందరినీ మెస్మరైజ్ చేసిన priyadarshi గారు తన 28వ సినిమా అయిన మల్లేశం అనే సినిమాలో తొలిసారిగా హీరోగా నటించారు. ఆ సినిమాలో ఆయన నటనకి ఎన్నో ప్రశంసలు దక్కడమే కాకుండా ప్రఖ్యాత ఫిలిం కంపానియన్ మ్యాగజైన్ వారు priyadarshi పర్ఫార్మెన్స్ని చూసి ఈ దశాబ్దంలో వచ్చిన అత్యద్భుతమైన పెర్ఫార్మెన్స్లో ఇదొకటని పేర్కొన్నారు. ఈ సినిమా ఆర్థికంగా కూడా మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత కూడా నాని గారి gang leader, Vijay Deverakonda world famous lover, Allari Naresh గారి నాంది లాంటి వరుస సినిమాలు చేసుకుంటూ వెళ్తున్న priyadarshi గారికి తిరుగులేని హిట్ ఇచ్చిన చిత్రం జాతిరత్నాలు. కేవలం 6 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా 70 కోట్లకు పైగా వసూలు సాధించి హాస్యానికున్న విలువను చాటి చెప్పింది. చిన్ననాటి నుంచి దర్శికి కూడా జంధ్యాల గారు, ఈవీవి సత్యనారాయణ గారి లాంటి హాస్య కథా చిత్రాలు రూపొందించే దర్శకులు అంటే ఎంతో ఇష్టం. జాతిరత్నాల తర్వాత కూడా ప్రభాస్ గారి రాధేశ్యామ్, దుల్కర్ సల్మాన్ గారి సీతారామం, శర్వానంద్ గారి ఒకే ఒక జీవితం, నాని గారి హాయ్ నాన్న, 35 చిన్న కథలు కాదు, రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ లాంటి ఎన్నో సినిమాలో నటించిన priyadarshi గారికి balagam అనే సినిమా ఆయనకి హీరోగా తొలి బ్లాక్ బస్టర్ హిట్ని అందించిందని చెప్పొచ్చు. ఇటీవల వచ్చిన కోర్ట్ సినిమాతో మరో తిరుగులేని విజయాన్ని అందుకున్న priyadarshi గారు ప్రస్తుతం టాలీవుడ్లో ఒక ట్రెండ్ సెట్టర్ అని చెప్పాలి. హీరోగా నటించడానికి కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఒకవైపు హీరోగా నటిస్తూనే మరోవైపు ప్రధాన పాత్రలో నటిస్తూ కమెడియన్గా నటిస్తూ తన ప్రతిభను చాటుకున్న priyadarshi గారు వివాహం 2018 ఫిబ్రవరి 23న 6 ఏళ్ల పాటు ఎంతగానో ప్రేమించిన తన కాలేజీ సీనియర్ అయిన రీచా శర్మ గారితో ఇరు కుటుంబాల పెద్దల అంగీకారంతో జరిగింది. పెళ్లి తర్వాత తన జీవితం మరింత అందంగా మారిందని పలు సందర్భాల్లో తెలిపారు priyadarshi. priyadarshi గారి కెరియర్ మనం గమనించినా కూడా ఆ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. తన నటనతో ఎన్నో మంచి పాత్రలకు జీవం పోసిన priyadarshi ఒక నిజమైన సినిమా ప్రేమికుడని చెప్పొచ్చు. అందుకే స్వయంగా న్యాచురల్ స్టార్ నాని గారే priyadarshi గురించి మాట్లాడుతూ బాలీవుడ్లో గొప్ప నటుల్లో ఒకరైన నసీరుద్దీన్ షా గారితో పోలుస్తూ నువ్వు టాలీవుడ్ నసీరుద్దీన్ షా అన్నారంటే ఆయనలో ప్రతిభ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. ఎన్నో మంచి పాత్రల్లో తన నటన ద్వారా priyadarshi గారు మనల్ని అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. priyadarshi గారు చేసిన సినిమాలలో మీకు నచ్చిన సినిమా ఏంటో కామెంట్లో తెలియజేయండి.